హాయ్ అండి, ఈరోజు నేను menthikurapappu ప్రిపేర్ చేశానండి. ముందుగా కుక్కర్ తీసుకుని వన్ గ్లాస్ మే పప్పును వేసేసుకున్నానండి. కందిపప్పుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మెంతికూర ఆకులను కూడా తీసేసుకున్నానండి. పెద్దగా ముదిరిపోయినుంటే కాడలు వేసుకో అవసరం లేదండి. లేతగా ఉంటే కాడలు కూడా వేసుకోవచ్చు. నాకు కొన్ని లేత కాడలు ఉన్నాయండి, అవి కూడా వేసేసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రెండు పచ్చిమిర్చిని వేసేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ కారం, కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలిపేసుకుని టూ గ్లాసెస్ వాటర్ పోసుకున్నానండి. లిడ్ పెట్టేసుకున్నాను. ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నానండి. పప్పు మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా ఉడికించుకున్నానండి. సాల్ట్ వేసుకుని మెదిపేసేసుకున్నాను. తర్వాత పోపు కూడా వేసేసుకుని పప్పులోకి వేసుకుంటున్నానండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన menthikurapappu రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.